హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Love India one four three Sunil YouTube channel. ఈరోజు విషయం ఏంటంటే, మనమైతే ఒక మంచి ఫార్మర్ దగ్గరికి వచ్చాము. ఫార్మర్ పేరు, ఊరు, డీటెయిల్స్, ఎలా స్టార్ట్ చేశారు, ఎందుకు స్టార్ట్ చేశారు, ప్రతి ఒక్క విషయం గురించి అయితే మనం క్లియర్గా అయితే అడిగి తెలుసుకుందాం. ఈ వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. నాటుకోళ్ళు పెంచుకున్న వాళ్ళు అనుకున్న వాళ్ళకి, పెంచుకునే వాళ్ళకు, పెంచుకుందాం అనుకునే వాళ్ళకైతే చాలా యూజ్ అవుతుంది. సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్ మీ పేరు, మీ అడ్రస్ ఒకసారి మన ఫాలోవర్స్కి చెప్పండి.
నా పేరు పులి సంపత్ కుమార్ అండి. రాపాకపల్లె గ్రామం, ధర్మసాగర్ మండల్, హనంకొండ జిల్లా అండి. ఇంతకుముందు కూడా వీడియో చేస్తుంటే Sunil గారికి ఫస్ట్ ధన్యవాదాలు. నా వీడియోని ఆదరించిన వ్యూవర్స్ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే సంవత్సరంన్నర కిందట ఒక వీడియో చేసినాం, వ్యూస్ని ఒక లక్ష పదిహేను వేల మంది చూశారు. మీ అందరికి కూడా నా ధన్యవాదాలండి.
సార్ అప్పుడు ఆ వీడియో చేసినాం కదా సార్, అసలు ఆ వీడియో చేసి ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్ దగ్గరకు వస్తుంది కదా, అసలు స్పందన ఎలా ఉందంటారు?
స్పందన చాలా బాగుందండి. ఎందుకంటే అనేక మంది ఇతర దేశాల నుండి కూడా మాకు కాల్ చేస్తుంటారు. నాకు ఆ ఇతర దేశాల నుండి ఇక్కడికి ఇన్ఫ్యాక్ట్ జనాలు కూడా ఇద్దరు వచ్చి నేర్చుకొని వాళ్ళ దగ్గర స్టార్ట్ కూడా చేసుకున్నారు. చాలామంది కూడా బ్రతుకు తెరువు కోసం నాటుకోళ్ళు పెంచుకుంటే ఎట్లుంటుంది అనే దానికి మంచి వచ్చి సలహాలు సూచనలు తీసుకొని చాలామంది స్టార్ట్ చేశారండి. నా ఊర్లోనే నన్ను చూసి ఇంకా ఇద్దరు, ఇంకొకరు, ఇప్పుడు ముగ్గురు స్టార్ట్ చేస్తున్నారు.
ఓకే సార్, ఇప్పుడు చాలామంది అయితే ఇప్పుడు అన్ఎంప్లాయీస్ చాలామంది ఉన్నారు. చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ బ్రతకడానికి కష్టంగా బ్రతుకుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఏది చిన్న చిన్న పదివేలకు ఐదు వేలకు జీతం చేసుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళు ఈ నాటుకోళ్ళు ఏమైనా పెంచుకుంటే వాళ్ళకి యూజ్ అవుతుందా, యూజ్ కావట్లేదా, ఒకసారి చెప్పండి.
తప్పకుండా యూజ్ అవుతుందండి. ఎందుకంటే ఊర్లలో మనం పెరటి కోళ్ళను పెంచుకునేది ఇప్పుడు అది అంతరించిపోయింది. ఎవరికైతే వ్యవసాయ భూమి ఉంటుందో, లేదంటే ఇంటి జాగా కనుక ఒక నాలుగు వందలు, ఐదు వందలు, ఆరు వందల గజాలు కనుక ఉంటే ఇంట్లో చిన్నగా స్టార్ట్ చేసుకోవచ్చండి. ఇది ఎట్లా అంటే ఒక టూ హండ్రెడ్ అన్న మన దగ్గర కనీసం పెద్ద కోళ్ళు కనుక ఉంటే మనము హ్యాపీగా బ్రతకొచ్చు. మార్కెటింగ్ మాత్రం మనం సొంతంగా చేసుకోవాలి. ప్రతి వారం ఒక ఇరవై కోళ్ళు అమ్ముకున్నా కూడా మనకు ఒక పదివేల రూపాయలు వస్తాయి. ఇరవై ఇంటూ నాలుగు వారాలు అమ్ముకున్నా కూడా మీరే క్యాలిక్యులేట్ చేసుకోండి, హ్యాపీగా బ్రతకొచ్చండి. కానీ ఓపిక కావాలి, నేను చూసుకునే మెలకువలు నేర్చుకోవాలండి.
సార్ ఇప్పుడు చాలామంది కోళ్ళు పెంచుదామని చాలామంది అయితే నాకు కాల్ చేస్తున్నారు. ఏది యూత్, చాలామంది యువత కాల్ చేస్తున్నారు. ఒకవేళ వాళ్ళు పెంచాలనుకుంటే ఎన్ని కోళ్ళతో స్టార్ట్ చేయాలి, వాళ్ళు ఎన్ని కోళ్ళతో స్టార్ట్ చేస్తే సక్సెస్ అవుతారు?
ఫస్ట్ ఎవరైనా కూడా కొత్తగా స్టార్ట్ చేసుకునే వాళ్ళు ఇవి ప్యూర్ నాటుకోళ్ళు కాబట్టి ఒక వంద పిల్లలు తీసుకొని స్టార్ట్ చేసుకోవాలండి. వంద పిల్లలు ప్రతి నెల ఒక మూడు నెలల దాకా వంద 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 తీసుకొని స్టార్ట్ చేసుకుంటే వాళ్ళకి ఏంటంటే ఎన్ని కోడి పిల్లలు చనిపోతున్నాయి, ఎన్ని కోడి పిల్లలు బ్రతుకుతున్నాయి, ఎట్లా బ్రూడింగ్ పెట్టుకోవాలి, ఎట్లా వ్యాక్సిన్ ఇవ్వాలి అనేది తెలుస్తుంది. ఈ మూడు నెలల తర్వాత ప్రొడక్షన్ పెంచుకొని పర్చేజ్ కూడా చేసుకొని వాళ్ళ దగ్గర కూడా ఒక పది ఇరవై పెద్ద కోళ్ళు తీసుకొని ఎగ్స్ పెడుతుంటే పిల్లలు నేచురల్గా లేయింగ్ హ్యాచింగ్ చేసుకొని పెంచుకుంటే కనుక మనం ప్రొడక్షన్ పెంచుకొని కోళ్ళను మంచిగా సాదుకోవచ్చు అండి.
సార్ ఇప్పుడు మన దగ్గర ఎన్ని కోళ్ళు ఉన్నాయి పేరెంట్ బర్డ్స్, వీటికి ఒక రోజుకి ఎంత ఖర్చు అవుతుంది?
ఇప్పుడు దాదాపుగా పన్నెండు వందల కోళ్ళు ఉన్నాయండి. డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ అన్నీ కూడా మనకు ఎగ్ లేయింగ్కి వచ్చినాయి. దాంట్లో ఒక ఫార్టీ పర్సెంట్ ఉన్నాయి, తక్కిన ఇప్పుడే గ్రోత్ అవుతున్నాయి. ఒక్క కోడికి వచ్చేసి మనకు తోటలో తిరుగుతున్నాయి కాబట్టి, నాది నేచురల్ ఫార్మింగ్ కాబట్టి ఈ తోటలో ఆహారాన్ని వెతుక్కొని తింటాయి. నేను రోజుకు యాభై గ్రాముల దానా ఇస్తున్నాను ఒక్క కోడికి. పన్నెండు వందలు అంటే ఇంటూ ఫైవ్ హండ్రెడ్ వేసుకుంటే మనకు అరవై కిలోల దానా పడుతుందండి. అరవై కిలోల దానా మాత్రం ప్రతిరోజు పెట్టుకోవాలి, లేదంటే కనీసంలో కనీసం మనకు యాభై కిలోల దానా పడుతుందండి ఒకరోజు.
ఒక రోజుకి? సార్ ఇప్పుడు ఎండలు బాగా కొడుతున్నాయి కదా, ఎండాకాలంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు? చాలామంది ఎండకు కోళ్ళన్నీ చనిపోతున్నాయి కదా, సో మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
ఇప్పుడు మనుషులకు డీహైడ్రేషన్ ఎట్లయితే అవుతుందండి, ఇప్పుడు ఎండ విపరీతంగా ఉన్నది. ఈ నీడ లేకుండా మాత్రం కోళ్ళు బ్రతకాయండి. ఫస్ట్ ఎవరు కోళ్ళు స్టార్ట్ చేసుకున్న సాధాలనుకున్న వాళ్ళు మాత్రం చెట్లు పెట్టుకొని నీడను ఏర్పరచుకోండి. ఎండాకాలం వచ్చినాక ఏంటంటే మనకు గ్లూకోజ్ పౌడర్ ఎట్లయితే ఉంటుందో వీటికి కూడా డిహైడ్రేషన్ కాకుండా ఒక విటమిన్ పౌడర్ దొరుకుతుంది, విటమిన్ సి అని, అదొకటి బి కాంప్లెక్స్ పౌడర్ ఒకటి దొరుకుతుంది, మినోబిక్స్ అని. ఈ రెండింటిని కూడా మిక్స్ చేసి సమాన రేషియోలో మిక్స్ చేసి, ఇప్పుడు పెద్ద డ్రింకర్ పెడితే ఎయిట్ లీటర్స్ పెడుతున్నాము. ఎయిట్ లీటర్స్కి ట్వంటీ గ్రామ్స్ పౌడర్ వేసి పెట్టేస్తే కనుక ఎండాకాలం స్టార్ట్ అవ్వడం అంటే మార్చి స్టార్టింగ్ నుండి మే ఎండింగ్ లేకుంటే జూన్ ఫస్ట్ వీక్ దాకా ఆ పౌడర్ ఇస్తే మాత్రము ఎటువంటి మోటాలిటీ లేకుండా మనం కోళ్ళను కాపాడుకోగలుగుతామండి.
సార్ ఇప్పుడు మన దగ్గర పన్నెండు వందల కోళ్ళు ఉన్నాయి కదా, ఒక్కొక్కటి ఒక్కొక్క సైజులో ఉంది, ఒక్కొక్క దాని ఏజ్ ఒక్కొక్కటి ఉంది.
అవునండి.
ఈ చాలామందికి ఒక పది ఇరవై కోళ్ళు మెయింటైన్ చేయడానికే చాలామంది ఈ రోగం వచ్చింది సార్, ఆ రోగం వచ్చింది సార్, కోళ్ళు చనిపోతున్నాయి సార్, ఏం చేయాలి సార్ అని చాలామంది అయితే నాకు కాల్ చేస్తున్నారు. బట్ మీరు ఈ పన్నెండు వందల కోళ్ళు ఎలా రోగాలు రాకుండా చూసుకోగలుగుతున్నారు?
ఇక్కడ మనము అంటే ఓనర్గా చాలా జాగ్రత్తలు తీసుకోవాలండి. ఎందుకంటే ఇప్పుడు ఇంటి దగ్గర పెంచేటి ఏమో ఐదు పది ఇరవై కోళ్ళు పెంచుతాం కాబట్టి అవి బయట తిరుగుతాయి, వస్తాయి, ఒక గూట్లో పడుకుంటాయి, ఏం కాదు. అవి కూడా ఒకటి రెండు చనిపోతుంటాయి. కానీ ఇక్కడ మీరు అన్నట్టుగా పన్నెండు వందల కోళ్ళు సాధాలంటే ఫస్ట్ ఏమో ఎవరు మన ఎంట్రన్స్లోకి వచ్చినా కూడా కాళ్ళు కడుక్కొని రావాలి. ఇది ఎంత పెద్దోళ్ళు వచ్చినా కూడా, ఆఖరికి ఎంత ఆఫీసర్ వచ్చినా, రేపు కలెక్టర్ వచ్చినా కూడా కాళ్ళు వాష్ చేసుకొని రావాలండి. అది ఫస్ట్ ప్రికాషన్. రెండవదేమో షెడ్ నీట్గా ఉంచుకోవాలి. షెడ్లో ఎట్టి పరిస్థితుల్లో గచ్చు పెట్టుకోవద్దు. మనకు మట్టే ఉండాలి, లేదంటే ఇసుక పోసుకోవాలి. ఇసుక పోసుకొని ఎవ్రీ త్రీ డేస్ ఫోర్ డేస్కి ఒకసారి మాత్రం తప్పకుండా డిస్ఇన్ఫెక్షన్ స్ప్రే కొట్టుకోవాలి. షెడ్ని నీట్గా పెట్టుకొని ఫ్రెష్ గాలి, ఫ్రెష్ దానా, ఫ్రెష్ వాటర్, ఈ మూడు ఉంటే కోడి బ్రతుకుద్ది. ఒకటి, ఎవరిని పడితే వాళ్ళని షెడ్లోకి రానిచ్చుకోకుండా స్ప్రేస్ చేసుకుంటే మాత్రం మనము కోళ్ళను మోటాలిటీ కాకుండా చూసుకోవాలి. ఇది మాత్రం చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే చిన్న డిసీజ్ ఒక్కదానికి వస్తే బాయిలర్కి తగిలినట్టే దీని నుండి వేరే కోళ్ళకు వేరే కోళ్ళకు తగులుతుంటుంది. అది రాకుండా మాత్రం మనం కాపాడుకోవాలండి.
సార్ ఇప్పుడు మనకి పన్నెండు వందల పేరెంట్ బోర్డ్స్ ఉన్నాయి కదా, ఇందులో మేల్స్ ఎన్ని ఉన్నాయి, ఫీమేల్స్ ఎన్ని ఉన్నాయి?
ఇది వన్ మేల్ ఉంటే మనకు ఒక పుంజు ఉంటే ఆరు పెట్టెలకు క్రాస్ అయ్యేందుకు ఉంటుందండి. ఆ రేషియో ప్రకారమే నేను కూడా మెయింటైన్ చేస్తున్నాను. ఒకవేళ పుంజులు ఎక్కువైతే మాత్రం మనం సేల్ చేసుకోవాలి, లేకుంటే పుంజులు పెట్టెల మీద క్రాస్ చేసినప్పుడల్లా పెట్టెలు డ్యామేజ్ అవుతాయి.
ఓకే, మళ్ళీ ఇప్పుడు మనకి డైలీ ఎగ్స్ ఎన్ని వస్తాయండి?
ఈ ఎగ్స్ విషయానికి వచ్చేసరికి నాటుకోళ్ళు కాబట్టి ఇవి కంటిన్యూస్గా ఎగ్స్ పెట్టేయండి. ఎందుకంటే పదిహేను రోజులు గుడ్లు పెట్టినాక మళ్ళీ పదిహేను రోజులు లుక్కు పడుతుంది. లుక్కు పట్టినప్పుడు క్రాస్ అయినాక ఇంకొక ఫైవ్ టు సెవెన్ డేస్ మనకు ఎగ్ పెట్టేందుకు అది టైం తీసుకుంటుంది. అంటే ఇంకొక ట్వంటీ వన్ డేస్ గ్యాప్ వస్తుంది కాబట్టి ఎగ్స్ అనేది కంటిన్యూగా పెట్టవు, సైకిల్ లాగా పెడుతుంటాయి. ఇప్పుడు నాకైతే ఎనభై నుండి వందకు వస్తున్నాయి. హయ్యెస్ట్ వచ్చేసి నూట యాభై ఏడు గుడ్లు వచ్చినాయండి ఒకరోజు.
నూట యాభై ఏడు గుడ్లు ఒకటే రోజు, అదే హైయెస్ట్.
అవునండి, ఓకే, అదే హయ్యెస్ట్.
అంటే ఒక యావరేజ్ ఒక మంత్కి ఎన్ని వస్తాయి, ఒక వీక్ ఒక వీక్కి యావరేజ్గా ఎన్ని వస్తాయి అంటే
వీక్కి యావరేజ్గా మనకు రెండు ట్రేలు అంటే ఒక పద్నాలుగు ట్రేల ఎగ్స్ వస్తాయి
పద్నాలుగు ట్రేలు యావరేజ్గా.
ట్రేలు. కానీ వీ వీటి దగ్గర ఒక చెడ్డ బుద్ధి ఉంది. ఇప్పుడు నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఎండాకాలం అయితేనేమో వేడికి గుడ్లు పెట్టట్లేదు. ఒక్కొక్కసారి బై ఛాన్స్ అన్ని కోళ్ళు ఒకసారి లుక్కు పెట్టినాయి అనుకోండి, అప్పుడు ఎగ్ ప్రొడక్షన్ తగ్గుతుంది. మళ్ళీ అవి లుక్కు తేలిపోవాలి, క్రాస్ అయినాక ఎగ్ లేనప్పుడు మళ్ళీ ఒకసారి మనకు హైయెస్ట్ ఎగ్స్ పెడతాయండి. దీన్ని మనం టెస్ట్ చేసుకోవాలంటే నేను చేసే పద్ధతి ఏంటంటే ఒక బుక్ పెట్టుకొని ఏ రోజు ఎన్ని వస్తున్నాయని కనుక మనం రాసుకుంటే ఆ సైకిల్ ఎట్లా వస్తుందని మనం మెయింటైన్ చేసుకొని ఎగ్స్ మార్కెటింగ్కి మనకు మార్కెట్లో మాట పోకుండా ఉండేందుకు మనం మార్కెట్ చేసుకునేందుకు ఏ రోజు ఎన్ని ఎగ్స్ వస్తాయని అంచనా వేసుకొని మనం మార్కెట్ చేసుకోవచ్చు.
సార్ ఇంకోటి, ఇప్పుడు ఎవరికైనా ఎగ్స్ కావాలైనా లేకపోతే ఎవరికైనా పిల్లలు కావాలన్నా మీరు సప్లై చేయగలుగుతారా? ఇస్తారా? మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయా?
ఇస్తానండి. పిల్లలు అంటేనేమో మనకు సంవత్సరంలో పది నెలలే పిల్లలు చేస్తాయి. ఎందుకంటే రెండు నెలలు ఎండ కాబట్టి హై టెంపరేచర్ ఉంటుంది, అప్పుడు చిక్స్ కావండి. జూన్ ఫస్ట్ వీక్ నుండి మనకు ఫిబ్రవరి ఎండింగ్ లేదా మార్చ్ ఎండింగ్ దాకా చిక్స్ అవైలబుల్ ఉంటాయి. ఎగ్స్ కూడా ఎవరైనా కావాలంటే కనుక నా ఇక్కడ ఫామ్ దగ్గరికి వచ్చైనా తీసుకోవచ్చు. నాకు ట్రేడర్స్ ఉన్నారండి, వెండర్స్, వాళ్ళకి చెప్పినా కూడా వాళ్ళ దగ్గర కూడా మీకు ఎగ్స్ దొరుకుతాయి,
ఎగ్స్ ప్లస్ చిక్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి.
చిక్స్ కూడా అవైలబుల్ దొరుకుతాయి.
ఇంకా ఎవరైనా మన వీడియో చూసి మీతో మాట్లాడాలి, మిమ్మల్ని కలవాలి, మీ దగ్గర కొన్ని మెలకువలు నేర్చుకోవాలి అని అనుకుంటే వాళ్ళకి అవకాశం కల్పిస్తారా? మెలకువలు నేర్పిస్తారా?
తప్పకుండా అండి. నా ఫోన్ నెంబర్ వచ్చేసి nine one double seven double seven one six two six అండి. మొదటి వీడియోలో పెట్టిన డిస్క్రిప్షన్లో అలానే మూడు నుండి ఐదు గంటల దాకా ఫోన్ చేయండి. మీరు ఎవరైనా పర్సనల్గా రావాలంటే కనుక వచ్చి కోళ్ళను చూడొచ్చు. ఇక్కడ పద్ధతులు, సలహాలు, సూచనలు కూడా నేను ఇస్తానండి. దానికి మాత్రం ముందు ఫోన్ చేసి టైం తీసుకొని రండి.
మళ్ళీ ఇంకోటండి, ఇప్పుడు మీకు ఇన్ని కోళ్ళు ఉన్నాయి కదా, అసలు మీరు ఒక యావరేజ్గా ఒక మంత్లీ ఈ కోళ్ళతోటి ఇన్కమ్ ఎంతవరకు రాగలుగుతుందంట?
నేను ఇప్పుడైతే పెద్ద కోళ్ళు అమ్మట్లేదండి, రీసెంట్గానే స్టార్ట్ చేసిన. ఎందుకంటే పెద్ద కోళ్ళు అమ్మితే నాకు హ్యాచింగ్ మిషన్స్ ఉన్నాయి కాబట్టి నాకు ఎగ్స్కి ప్రాబ్లం అవుతుంది, చిక్స్కి ప్రాబ్లం అవుతుంది కాబట్టి పెద్ద కోళ్ళు అమ్మట్లేదు. ఇప్పుడు ట్వెల్వ్ హండ్రెడ్ ఉన్నాయి, ఇంకొక థౌజండ్ చేసినాక పెద్ద కోళ్ళు నేను అమ్మేందుకు ప్రయత్నం చేస్తున్నానండి. కానీ పెద్ద కోళ్ళు అమ్ముకుంటే నష్టం ఏం లేదు. మీరు అన్నట్టు Sunil గారు, ఇప్పుడు వారానికి ఇరవై కోళ్ళు అమ్మినాం అనుకోండి. మొన్న రీసెంట్గా నేను ఒక అవసరం ఉండి పదిహేను కోళ్ళు అమ్మిన, ఆన్ అండ్ యావరేజ్గా వన్ పాయింట్ ఫైవ్ వెయిట్ వచ్చిందండి.
ఓకే,
సో దాని ప్రకారం చూసుకున్నా కూడా మనకు చికెన్ సెంటర్లో రేటుని బట్టి three twenty to three fifty తీసుకున్నా కూడా ట్వంటీ కేజెస్ అమ్ముకున్నా కూడా త్రీ ట్వంటీ వేసుకోండి, మనకు దాని ప్రకారం హ్యాపీగా బ్రతకొచ్చు నాలుగు వారాలు అమ్ముకొని మనం.
అవును, నష్టం అయితే లేదు.
నష్టమైతే లేదండి, నష్టం లేదు,
ఇప్పుడు చిన్న చిన్న వ్యాపారులు నాటుకోళ్ళతో డెవలప్ చేసుకొని పెంచుకోవచ్చు.
పెంచుకోవచ్చు. కానీ ఒకటే, ఈ నాటుకోళ్ళు పెంచేటప్పుడు మాత్రము వాటిని ఏదో గాలికి దీపం పెట్టి దేవుడు చూసుకుంటాడు దీపం అన్నట్టు కాదండి. ఒక మనిషి వీటికి తోడుగా ఉండాలి. వర్కర్ కానీ ఇంటి వాళ్ళు కానీ తోడుగా ఉంటేనే కోళ్ళు బ్రతుకుతాయండి. ఎందుకంటే ఆ మనిషికి ఒక యజమాని అనేటోడు ఉన్నదంటే వాటికి ధైర్యంగా హ్యాపీగా ఉంటాయి. మనం కూడా కోళ్ళ నుండి, కుక్కల నుండి, పిల్లుల నుండి, గద్దల నుండి కూడా మనం ప్రొటెక్షన్ చేసుకోవచ్చు.
గద్దలు కూడా ఉన్నాయా సార్ ఈ రోజులలో?
వస్తాయండి, వస్తాయండి, వస్తాయి.
గద్దలు వస్తాయా? వచ్చి పిల్లలు ఎత్తుకోతేలే.
చిన్నపిల్లల కోసము వస్తాయండి డేగలు. వచ్చినప్పుడు ఈ కోళ్ళు అటెన్షన్ అయ్యి అన్ని కోళ్ళు ఒక్కసారి పోలీస్ సైరన్ కనుక ఎట్లయితే వస్తాయో అట్లా కేవమని అరుస్తాయి.
Okay okay
అప్పుడు మనం పైన ఏదైనా డేగ వచ్చిందని తెలిసిపోతుంది, మనం వెళ్ళగొట్టుకుంటామండి. వస్తాయి
okay okay sir. చూసారు కదండి సంపత్ కుమార్ గారి ఇంటర్వ్యూ. మనకు ఈ అమూల్యమైన సమయం ఇచ్చినందుకు thank you sir. మన ఫాలోవర్స్ ఎవరైనా తప్పకుండా కాల్ చేస్తారు మన వీడియో చూసి, వాళ్ళకి మీరు మీకు తోచిన సలహాలు సూచనలు వాళ్ళకి ఇవ్వండి, తప్పకుండా మోటివేట్ చేయండి వాళ్ళందరూ.
తప్పకుండా అండి. Sunil గారికి మళ్ళొకసారి ప్రత్యేక ధన్యవాదాలు. మీరు ఎవరైనా కోళ్ళు పెంచుకోవాలనుకున్న వాళ్ళు మాత్రం ఫోన్ చేయండి, సలహాలు చెప్తాను. దీంట్లో ఎటువంటి నష్టం లేదండి. కాకపోతే కొంచెం మనం పేషెన్స్ కలిగి ఉంటే సరిపోతుంది. ధన్యవాదాలు.
Thank you అండి.
Thank you.